ఇప్పుడు మన ముందు అభ్యుదయ చిత్రాల నిర్మాతగా ఎంతో పాపులారిటీ సంపాదించుకున్న వ్యక్తి మన ముందున్నారు. ఒక సీనియర్ ప్రొడ్యూసర్గా, ఒక కమిటెడ్ ప్రొడ్యూసర్గా చాలా మంచి చిత్రాలని తెలుగు ప్రేక్షకులకు అందించారు. తీసిన ప్రతి చిత్రంలోనూ నిర్మాతగా ఆయన టేస్ట్ ఏమిటనేది, ఆయన అభిరుచి ఏమిటనేది మనకు తెలుస్తుంది. ఒకప్పుడు టి కృష్ణ గారికి ఆల్మోస్ట్ అంటే ఒక సహచరుడుగానండి, ఒక సోదరుడుగానండి ట్రావెల్ చేసి ఆయనతో కలిసి అద్భుతమైన చిత్రాలు అందించారు. కాకపోతే ఆల్మోస్ట్ ఒక దశాబ్దంన్నర నుంచి సినిమా నిర్మాణానికి దూరంగా ఉంటున్నారు. బట్ ఏదేమైనా ఆయన తీసిన సినిమాల్లో యజ్ఞం అనే సినిమాకి ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంది. ఫ్యాక్షనిజం బ్యాక్డ్రాప్తో రూపొందినటువంటి ఆ సినిమాలో అంతర్లీనంగా చిన్న మెసేజ్ ఉన్న ఆ సినిమా ద్వారా Gopichand హీరోగా నిలదొక్కుకోవడానికి ఆ సినిమా చేసిన దోహదం అంతా ఇంతా కాదు. సో ఆ సినిమా విడుదలయ్యి జూలై రెండవ తేదీకి సరిగ్గా రెండు దశాబ్దాలు పూర్తవుతున్నాయి. ఈ సందర్భంగా ఆ సినిమా విశేషాలతో పాటు సో ఆయన గురించినటువంటి, ఆయన ఇప్పుడు ఏం చేస్తున్నారు, ఆయన ఏం వ్యాపకం తీసుకున్నారు ప్రజెంట్ అనేది ఆయన అడిగే తెలుసుకుందాం. నమస్కారం సార్, చాలా సంతోషం బాబురావు గారు.
నమస్తే.
సో చాలా కాలం తర్వాత, అంటే ఒకప్పుడు మీరు నిర్మాతగా ఉన్నప్పుడు రెగ్యులర్గా కలిసేవాళ్ళం, మీరు సినిమాలు తీగిపోవడం వల్ల ఈ మధ్య కలవడం అనేది తగ్గింది. కానీ ఇలా ఒక సందర్భం యజ్ఞం అనే సినిమా తోటి, అంటే ఆ సినిమా విశేషాన్ని పంచుకోవడానికి ఇలా మా స్టూడియోకి వచ్చినందుకు thank you so much.
Thank you అండి.
So Yagnam అనే సినిమా, సో మీకు అంటే టి కృష్ణ గారు కాలం చేసిన తర్వాత ఏం సినిమాలు చేయాలి, ఎవరితో సినిమాలు చేయాలి అని మీరు కూడా చాలా ఆలోచనలో పడ్డ సందర్భం అనుకుంటాను. కొంతకాలం ముత్యాల సుబ్బయ్య గారితో తీశారు మీరు. బట్ తర్వాత ఒక కొత్త దర్శకుడితో, అప్పటికే నిజం చెప్పాలంటే ఒక ఒక డిజాస్టర్ సినిమా తీసినటువంటి ఒక డైరెక్టర్ని ఎంచుకొని, అలాగే మీ మీకు అత్యంత ఆప్తుడైనటువంటి కృష్ణ గారి అబ్బాయి గోపీచంద్ని హీరోగా నిలబెట్టాలి అనే ఉద్దేశంతో ఆ యజ్ఞం అనే సినిమాని అది తీసేదానికి ఎలా పునాది ఎలా పడింది సార్ అది?
నమస్తే అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎక్స్క్లూజివ్గా ఈరోజు యజ్ఞాన్ని గురించి మాట్లాడటం, అది యజ్ఞమూర్తి గారు ఎదురుగా కూర్చొని చాలా హ్యాపీగా ఉందండి.
అయ్యో
బట్ ఆఫ్ కోర్స్ నేను తీసిన అన్ని సినిమాలు నాకు చాలా బాగా ఇష్టమైన సినిమాలే. బట్ కొన్ని ఎక్స్క్లూజివ్గా సూపర్ డూపర్ హిట్ కావచ్చు, కొన్ని యావరేజ్ కావచ్చు, ఒకటి అర చాలా తక్కువ. నేను తీసిన అన్ని సినిమాల్లో ఏదన్నా ఒక సినిమా కొంచెం ఫెయిల్యూర్ అయితే అయిందేమో, కానీ ఏది నన్ను డిసప్పాయింట్ చేయలేదు. నా దగ్గర నుంచి కొన్న బయ్యర్స్ని డిసప్పాయింట్ చేయలేదు.
అవును, అంటే నిజం చెప్పాలంటే
సో అమాంగ్ ఆల్ these Yagnam బ్రహ్మాండంగా వర్క్ చేసింది, బ్రహ్మాండంగా ఆడింది, నాకు చాలా మంచి పేరు తీసుకొచ్చింది.
అవును.
సో ఇండివిజువల్గా ఒక డైరెక్టర్ని, ఒక హీరోని పరిశ్రమకి ఇచ్చింది.
అవును.
ఒక సక్సెస్ఫుల్గా వీళ్ళ దగ్గర పనితనం ఉంది, వీళ్ళ దగ్గర స్టఫ్ ఉంది, వీళ్ళ దగ్గర టాలెంట్ ఉంది అని ఆపర్చునిటీస్ కలుగజేసే సినిమా అయ్యింది.
ఎస్.
సో దాని పుట్టు పూర్వోత్తరాలు అంటే జనరల్గానండి ఒక సినిమా అయిపోయిన తర్వాత ఇంకో సినిమా చేయటం అలవాటు మామూలుగా.
అవును.
అది కూడా ఒక సబ్జెక్ట్ అనుకుని దాని మీద ఒక కథకుడో లేకపోతే ఒక దర్శకుడో లేకపోతే కొంతమంది నా సహచరులు అందరం కలిసి కూర్చొని డిస్కస్ చేసుకోవటం అలవాటు. అలాగే ఒకసారి all of a sudden A S Ravikumar Chowdary వచ్చాడు ఆఫీస్కి.
ఓకే.
నేను ఒక్కడనే కూర్చొని ఉన్నా, ఎవరు లేరు. సార్ అంట రూమ్లోకి వచ్చాడు. ఏంటన్నా అంటే అసలు పరిచయం లేదండి, అస్సలు పరిచయం లేదు.
అప్పుడు పరిచయమేనా అతను మీకు? Okay.
Is a layman to me.
Okay.
Sir నేను కథ చెప్పడానికి వచ్చాను సార్ అన్న. సరే రా కూర్చో చెప్పు అన్న. నాకు వేరే యావగేషన్ ఏం లేదు.
అదే.
సరే కాసేపు విందాం, ఏంటో ఒక కుర్రోడు ఉత్సాహంగా వచ్చాడు, బాగా గట్టిగా చెప్తున్నాడు కథ చెప్తానని చెప్పమని చెప్పాడండి కథ.
హ్మ్.
తన నేరేషన్ చాలా బాగా నచ్చింది నాకు.
హ్మ్.
బట్ ఆ కథ ఆ కథ కంటెంటు అది నచ్చల.
ఓకే.
అది ఫ్రాంక్గా చెప్పేశాను, నాన్న నువ్వు చెప్పిన విధానం నచ్చింది, నువ్వు చెప్పిన అంటే సీన్ని ఇంప్రూవైజ్ చేసి చెప్పే విధానం నచ్చింది, కానీ ఆ సీను లేకపోతే ఆ కంటెంట్ నచ్చలేదు నాకు. ఎనీహౌ నువ్వు నాతో గనక కలిసి కూర్చుంటానంటే ఓకే welcome, but నేను నీకు డైరెక్షన్ ఛాన్స్ ఇవ్వను.
హ్మ్.
బట్ నువ్వేంటో నాకు తెలియాలి, నేనేంటో నీకు తెలియాలి, ఇద్దరం అప్పుడు కానీ డెసిషన్ తీసుకోలేము, నువ్వు కానీ నేను కానీ.
హ్మ్.
సో ఇదన్నీ కావాలంటే కొంతకాలం ట్రావెల్ చేయాలి, కొంతకాలం ట్రావెల్ చేద్దాం, అప్పుడు చూద్దాం, అప్పుడు ఆలోచిద్దాం అంటే ఓకే సార్, రెడీ సార్, మీ దగ్గర చేయటం కంటే ఆనందం ఏముంది సార్ అని అన్నాడు.
ఓకే. అప్పుడు యాక్చువల్‌గా మీరు అంతకుముందు తీసిన సినిమా ఏంటి దీనికి ముందు?
దీనికి ముందు అమ్మాయి కోసం
అమ్మాయి కోసం. ఆ! ఓకే.
మీనా, రవితేజ, అమ్మాయి ముప్పలనేని శివ,
అవును. ఆ టైంలో అమ్ అమ్మాయి కోసం అంటే అవును. ఆ!
ముప్పలనేని శివతో అమ్మాయి కోసం, అమ్మాయి కోసం వెళ్ళండి.
హ్మ్.
అండ్ ఆ టైంలో
అదే మన 'ప్రేమ్‌చంద్' హ్మ్, చనిపోయినప్పుడు అది ఏ సినిమా దాంట్లో?
ప్రేమ్చంద్ చనిపోయినప్పుడు అంటే అది
అది మీ సినిమా అదేనా?
కాదు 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 మన T Krishna memorial, Moparthi Nageswararao, Subbaiah, Subbaiah director దాన్ని.
జరిగేట ఆ టైంలోనేనా? ఓకే. Okay. హ్మ్. హ్మ్. ఓకే.
అది అమ్మాయి కాదు,
అమ్మాయి కాపురం. అది అమ్మాయి అనేది ఉంది కానీ దాని గుర్తు రావట్లే. ఆ!
నేను తీసింది అమ్మాయి కోసం.
అమ్మాయి కోసం. అదే. హ్మ్.
సో దాని తర్వాత చెప్పాను తనకి. ఓ చేస్తారు అలాగే అన్నాడు. అంతకుముందు ఎప్పుడో ఏదో సబ్జెక్టు డిస్కస్ చేసుకుంటున్న టైంలో మన సినిమాని గురించి కాకుండా ఆ సినిమా ఎలా ఉంది, ఈ సినిమా ఎలా ఉంది, ఈ సినిమా ఎలా ఉంది చెప్పుకుంటాం కదా. ఆ ధోరణిలో ఈ మధ్యన వస్తున్న సినిమాలు ఫ్యాక్షన్ సినిమాలు ఎక్కువ వస్తున్నాయి. దట్టు ఫ్యాక్షనిస్ట్ని హీరోలాగా ఎలివేట్ చేసి the most powerful హీరోలాగా ఎలివేట్ చేసి చూపిస్తున్నారు. బట్ యాక్చువల్గా అయితే వాళ్ళు కాదు హీరోలు, వాళ్ళ దగ్గర నిలబడి కత్తులు పట్టుకొని ఉండే వీళ్ళు వీళ్ళు హీరోలు, వాళ్ళ అనుచరులు, వాళ్ళ ప్రాణాలకు తెగించి వీళ్ళని కాపాడేవాళ్ళు, ప్రాణాలకు తెగించి పోరాడేవాళ్ళు, వాళ్ళ కోసం అని వీళ్ళ పిల్లల మెడలో పుస్తలు కూడా తెగిపోయే అంత డేంజరస్ దీంట్లో అడుగు పెట్టేవాళ్ళు.
వాళ్ళ అనుచరులు, హెంచ్మెన్ అంటారు కదా,
సో వాళ్ళని ఎందుకు ఎలివేట్ చేయకూడదు, వాళ్ళకి తెలియట్లేదు, మేము
మొత్తం వాళ్ళ కుటుంబాన్ని అంతా సాక్రిఫైస్ చేసేస్తుంటారు,
చే చేస్తూ ఉంటారు. ఇది కేవలం ఓ పలావ్ ప్యాకెట్కో లేకపోతే ఓ క్వార్టర్ మందుకో బానిసల్లాగా అక్కడే పడి ఉంటారు. అక్కడే బానిసల్లాగా పడి ఉండి ఆయన ఏం చేయమంటే ఆ ఫ్యాక్షనిస్టు వీళ్ళు అది చేస్తుంటారు. వీళ్ళని ఎలివేట్ చేసి తీస్తే బాగుంటుందేమో, డిఫరెంట్గా ఉంటుంది ఈ సెక్షన్లో అని చెప్పి అనిపించింది. దట్టు ఒక రాయలసీమ ఫ్యాక్షనిస్టు అని మంచి మీసం మెలదిప్పి తొడకొట్టి నేను ఫ్యాక్షనిస్ట్ని అని గర్వంగా చెప్పుకుంటున్నారు. అది కాదు,
సినిమాల్లో మన మన సినిమాల్లో అలా చెప్తున్నారు అప్పుడు దాకా.
అప్పటిదాకా అలా చెప్తున్నారు, అది కాదు. రాయలసీమ పేరు ప్రతిష్టలు అని చెప్పంటే ఒకసారి ఒక కృష్ణదేవరాయలు ఏలిన కాలం నాటి రాయలసీమ,
అవును,
దారిలో రాసులుగా పోసి రత్నాలు అమ్మేవాళ్ళు అని చెప్పుకునేటటువంటి రాయలసీమ. అలా కాకుండా ఒక పొలిటికల్గా ఎంతోమంది ప్రముఖులు
అందించినటువంటి సినిమా,
ప్రముఖులను అందించిన సీమ,
అవును
ఎంతో మంచి చరిత్ర ఉన్న సినిమా సీమ.
సినిమా.
ఇలాంటివి చెప్పుకోకుండా ఎంతసేపటికి హే నేను సీమ సీమ పౌరుషం నా రక్తంలో ఉంది, నా కత్తుల్లో ఉంది, ఇది ఎందుకో కొంచెం ఇబ్బందిగా అనిపించి దానికి రివర్స్లో తీద్దాం మనం అని చెప్పని ఒక ఫ్యాక్షనిస్ట్ అనేవాడిని హీరోగా ఎలివేట్ చేస్తూ తీసిన సినిమా అది.
అదే. సో అంటే ఐడియా మాత్రం మీదన్నమాట యాక్చువల్గా.
దీని ఐడియా ఐడియా అది.
ఓకే.
అంటే ఆ దశలో మేము ఇప్పుడు మీకు చెప్పినంత విపులంగా కూడా అనుకోలేదు కానీ బట్ చిన్న కంటెంట్ లాగా ఇది అనుకొని ఒక పెద్ద భూస్వామి, ఆ భూస్వామి దగ్గర ఒక అమాయకుడు పనిచేసేవాడు, ఆయన ఏం చేయమంటే అది చేస్తాడు, అలాంటోడు, అన్యం పుణ్యం ఎరిగినోడు, మంచి మనసు ఉన్నోడు ఉంటే ఎలా ఉంటుంది అనే దీని మీద నుంచి బయలుదేరాం.
ఓకే.
దీనికి ఎగ్జాంపుల్గా ఆత్మబంధువు అనేది సినిమా నాకు బాగా ఇష్టం.
అవునా?
రామారావు, ఎస్వి రంగారావు.
అవును.
ఆ అమాయకంగా కేవలం ఆ ఫ్యామిలీ కోసమే సాక్రిఫైస్ చేస్తాడు రామారావు. ఆ ఫ్యామిలీ ఆ ఫ్యామిలీ కూడా అంత వాల్యూ ఇస్తుంది వాడికి.
ఓకే.
బట్ ఆ ఎస్వి రంగారావు అనేవాడు చాలా మంచివాడు ఆ సినిమాలో. ఆయన మంచివాడు కాదు, ఆయన ఫ్యాక్షనిస్ట్ అనుకుందాం అని స్టార్ట్ అయ్యాం.
ఓకే. సో అలా అలా స్ఫూర్తి అలా తీసుకున్నారనమాట.
అలా
ఆహా! ఓకే.
అలా దాదాపు fifty percent of the movie complete అయిపోయింది. సారీ సారీ చర్చలు కంప్లీట్ అయినాయి, డిస్కషన్స్.
చర్చలు చర్చలు అది ఇది ఇంతకుముందు చెప్పారు, అసలు ఎప్పుడు చెప్పినట్లేరు ఆత్మబంధువు నుంచి ఇట్లా తీసుకున్నాం అనేది ఎప్పుడు
ఆత్మబంధువు అని చెప్పలేదు. ఆత్మబంధువు బోల్డ్ అని సినిమాలు ప్రేరణ ఉంటాయండి.
ఉంటాయి, అదే
మనం కూర్చున్నప్పుడు ఆ సినిమాలో ఎలా చేశారు ఈ సీను, దాన్ని ఎలా మోల్డ్ చేస్తే బాగుంటుంది అనుకుంటాం కదా.
అనుకుంటాం. అవును.
బట్ we రవికి బాగా ఇష్టమైన క్యారెక్టర్ ఇది, ఆత్మబంధువు క్యారెక్టర్,
ఓకే. ఎన్టీ రామారావు గారు చేసింది.
రామారావు గారి క్యారెక్టర్. సో అది తీసుకుని చేద్దాం సార్ అని చెప్పింది తనే. నాకు అమితమైన ఇష్టం ఆ సినిమా అంటే.
ఓకే.
సరే ఎనీహౌ ఒక సగం దాకా వచ్చాము, బాగానే వస్తుంది, ఈ కుర్రోడి దగ్గర కాస్త స్టఫ్ ఉంది, పర్లేదు అన్న అభిప్రాయానికి వచ్చే టైంకి తనకి డైరెక్షన్ ఛాన్స్ వచ్చింది.
ఓ అప్పుడు దాకా అతను డైరెక్టర్ కాదు అసలు, ఇంకా ఫస్ట్ ఫిలిం రా ఫస్ట్ ఫిలిం అనేది రాలే ఇంకా.
లేదు లేదు అప్పటిదాకా లేదు.
ఓకే.
సో సార్ ఇట్లా నాకు డైరెక్షన్ ఛాన్స్ వచ్చింది సార్. ఓకే నాన్న, నీకు డైరెక్షన్ ఛాన్స్ వస్తే నేను ఎలా ఆపేది, నేను ఇవ్వనని చెప్పాను కదా, స్టిల్ ఇప్పటికీ ఇవ్వను.
ఓకే.
సో అక్కడ ఇస్తాను అంటున్నారు కాబట్టి డెఫినెట్గా బాగా చేసుకో, బాగా తయారు సబ్జెక్ట్ బాగా తయారు చేసుకుని చేసుకో అని చెప్పానంటే వెళ్ళాడు, చేశాడు, రిలీజ్ అయింది. ఆ రిలీజ్కి కరెక్ట్గా ఫస్ట్ డే మార్నింగ్ షోకి వెళ్ళి చూశాను నేను సత్యం థియేటర్లో మనసుతో cinema, with heavy with heavy expectations.
మనసుతో సినిమా. Bhavya Bhavya వాళ్ళదే.
అదే వీడి మీద అంత నమ్మకం బాగా పెరిగిపోయింది అప్పటికి నాకు, ఈ కుర్రోడి దగ్గర స్టఫ్ ఉంది, డెఫినెట్గా బాగా తీస్తాడు అని.
అవును.
ఆ సినిమా చూసి నేను డిసప్పాయింట్ అయ్యా. నాతో పాటు ఉన్నవాళ్ళు కూడా నన్ను కొంచెం అలా చూసి ఏంటంటే బాబు విరగదీస్తాడని తీసుకొచ్చారు ఈ సినిమాకి అని అన్నారు. అయిపోయింది, మళ్ళీ వచ్చాడు. సినిమా అటర్ ఫ్లాప్ అయిపోయింది, మళ్ళీ వచ్చాడు. బాబు స్టిల్ ఇప్పటికీ ఆ ఫస్ట్ వాడి మీదనే ఉంటాను నేను, నేనుగా నీకు ఇవ్వను, బట్ మనం అనుకున్న సబ్జెక్టు ఒక ఫిఫ్టీ పర్సెంట్ దాకా చేసుకున్నాం, ఆ ఫిఫ్టీ పర్సెంట్ కూడా కంప్లీట్ చేసి తర్వాత అప్పుడు చూద్దాం అని అంటే అట్లాగే పాపం కలిసి కూర్చొని
ఓకే.
అసలు చిటికేస్తే ఫట్మన్ సీన్ వచ్చేది, అంత ఫాస్ట్గా చెప్పేవాడు.
ఓకే.
దీన్ని ఇలా కాకుండా ఇలాగ ఆలోచించు అంటే అలా ఆలోచించి దాన్ని మూడు రకాలుగా చెప్పేవాడు.
సో అంత షార్ప్నెస్తో ఉండేవాడు అనమాట మైండ్.
అంత అంత షార్ప్నెస్తో ఉండేవాడు. అసలు బ్రహ్మాండం అని చెప్పి అనుకున్నా. సబ్జెక్ట్ డిస్కషన్స్ అయిపోయేటప్పటికి నేను మెంటల్గా పూర్తిగా హండ్రెడ్ పర్సెంట్ ప్రిపేర్ అయిపోయా. ఈ కుర్రోడు చేతనే డైరెక్షన్ చేయించాలి, ఎందుకంటే సినిమాని కళ్ళకు కట్టినట్టు చూపిస్తున్నాడు తను నేరేషన్లో, అంత బాగా నేరేట్ చేశాడు.
ఓకే.
జనరల్గా నా సినిమాలకి ఇంకెవడన్నా నేరేట్ చేస్తే నేను ఒప్పుకోను, హీరో కానీ లేకపోతే ఎవరు, నా డైరెక్టర్కే నేను నేరేట్ చేస్తాను,
ఓకే. సబ్జెక్ట్ని
బాగా నేరేట్ చేస్తానంటారు. అట్లాంటిది నాకే నాకంటే థౌజండ్ టైమ్స్ బెటర్గా నేరేట్ చేస్తున్నాడు ఈ కుర్రోడు అని అనిపించింది.
ఓకే.
అట్లా సబ్జెక్ట్ తయారైపోయిన తర్వాత ఇక దీన్ని షేపుకి తీసుకురావాలంటే ఇది తక్కిన తతంగం అంతా కావాలి కదా. హీరో ఎవరు? నాకు మొట్టమొదటి నుంచి అలవాటు హీరో మొట్టమొదటినే అనుకొని నేను సినిమాలు చేయలే,
చేయలేదు, ఎప్పుడు కూడా చేయలేదు కదా అట్లా.
ముందే సబ్జెక్టులు అనుకోవటం దానికోసం అని చెప్పి వెళ్ళా.
ఫస్ట్ ఫిలిం ఇదా అప్పటికే?
మన అశోక్ కుమార్ సినిమా ఈశ్వర్ ఈశ్వర్ ఓపెనింగ్ కోసం అని చెప్పి వెళ్ళి అక్కడ నుంచునుంటే ఒక కారు ఆగి ఆ కారులో నుంచి ఒక కుర్రోడు దిగితే చుట్టుపక్కల బోల్డంత మంది నడుచుకుంటూ వస్తుంటే వాళ్ళు ఎవరు కానరాట్లా, ఆ కుర్రోడు ఒక్కడే ఎలివేట్ అవుతున్నాడు, జైజాంటిక్గా ఉన్నాడు, అందంగా ఉన్నాడు.
అవును, ఈశ్వర్ ఫస్ట్ ఫిలిం, తన ఫస్ట్ ఫిలిం. అవును, అంత హైట్ ఉంటాడు.
అసలు ఏంట్రా బాబు ఈ పర్సనాలిటీ ఏంటి, రాకుమారుడిలాగా ఉన్నాడు ఈ కుర్రోడు, వీడు బ్రహ్మాండంగా ఉంటాడు మన సినిమాకి అని చెప్పి అనిపించింది ఫస్ట్ టైం.
ఓకే.
అలా ఈశ్వర్ కూడా సినిమా రెడీ అయిపోయేటప్పటికి నాకు ఫుల్ ఫ్లెడ్జెడ్గా సబ్జెక్ట్ రెడీ అయిపోయింది. నేను వాళ్ళ ఫాదర్ని సూర్యనారాయణ గారిని, సూర్యనారాయణ రాజు గారిని అప్రోచ్ అయ్యా.
అడిగా
సరే, నేను యాజ్ ఏ ప్రొడ్యూసర్గా ఆయనకు తెలుసు, ఆయన నాకు తెలుసు కాబట్టి అట్లాగేనండి చేద్దాము, కలిసి కూర్చుందాము, సబ్జెక్ట్ అనుకుందాం అన్నట్టు. లేదండి సబ్జెక్ట్ అనుకున్నాము, మీరు ఓకే అంటే చెప్పేస్తాను సబ్జెక్ట్ అని నేను చెప్పాను. సబ్జెక్ట్ చెప్పాను,
మీరే చెప్పారు, నెరేట్ చేశారా?
నేను నేనే నేరేట్ చేసా.
ఓకే.
బాగుందండి సబ్జెక్టు, ఒకసారి బాబుకి కూడా చెప్పండి అని చెప్పంటే ప్రభాస్కి కూడా చెప్పా.
ఓకే.
మరి ఈయనకి బాగా నచ్చింది, ప్రభాస్కి నచ్చిందో లేదో నాకు తెలియదు కానీ చెప్పలేదు.
చెప్పలేదా? ఒకట
ఓకే అండి అట్లాగేనండి మాట్లాడు, నాన్నగారు చెప్తారులేండి.
అంటే ఇంకా అతను ఓన్గా ఇంకా అతను డెసిషన్ తీసుకోవట్లేదేమో వాళ్ళ నాన్నగారితో మాట్లాడి.
అప్పటికి అప్పటికి రెండో సినిమా కూడా కమిట్ అయ్యాడు, చేస్తున్నా సురేష్ డైరెక్షన్,
రాఘవేంద్ర, సురేష్ కృష్ణ డైరెక్షన్. అవును.
రాఘవేంద్ర చేస్తున్నారు. సో ఫస్ట్ సినిమాకి మంచి పేరు వచ్చింది, రెండో సినిమా జరుగుతూ ఉంది, ఇంకా రిలీజ్ కాలేదు కానీ జరుగుతా, అది కూడా అదేలేండి.
కరెక్ట్ గుర్తులేదు నాకు. సో నేను రా రాజుగారిని అడిగితే చేద్దామండి చూద్దామండి అని చెప్పని అట్లా పోస్ట్ పోన్ చేస్తూ ఉన్నాడు. ఈ డైరెక్టర్ మా ఒకసారి కూర్చొని, సార్ డైరెక్టర్ ఎవరిని అనుకుంటున్నారంటే ఆ కుర్రాడు డైరెక్ట్ చేస్తాడండి, మేమిద్దరం కలిసి తయారు చేసాము, వాడు ఫుల్ ప్లెడ్జ్డ్గా పూర్తిగా
అథెంటిక్గా ఉండాడు బాగా, అందుకే అదంతా జీర్ణం చేసుకున్నాడు.
అథెంటిక్గా ఉన్నాడు అని చెప్పంటే ఫెయిల్యూర్ ఇచ్చాడు కదా, మనం అందరం పెద్ద పెద్ద డైరెక్టర్ని ఇట్లా సురేష్ బాబు, అదే సురేష్,
సురేష్ కృష్ణ లాంటి వాళ్ళతోటి, లేకపోతే
గోపాలు ఇలాంటి వాళ్ళతో తీస్తున్నాము,
జేఎన్సీ పరాంజీ, ఆ ఈశ్వర డైరెక్టర్ వచ్చి జేఎన్సీ పరాంజీ.
అలాంటి వాళ్ళతో తీస్తున్నాం పెద్దవాళ్ళతోటి, ఇంకెవరినన్నా అంటే లేదండి మీరు ఇంకొకసారి ఆలోచించండి, నేనున్నాను కదా బిహైండ్ that, నా మీద నమ్మకంతో చేద్దామండి అంటే ఏది ఫైనలైజ్ చేయట్లే.
అవును.
నేను తిరిగాను నాలుగైదు సార్లు తిరిగాను కానీ ఫైనలైజ్ చేయట్లే.
సో మీరు ఎప్పుడు తిరిగి ఉండరుగా అన్నిసార్లు ఎవరి దగ్గరికి?
అసలు అసలు ఎప్పుడు ఎవరి చుట్టూ తిరగలే నేను. ఫస్ట్ టైం ప్రభాస్ కోసం అని తిరిగాను.
ఓకే. <laughs>
అయితే ఒకసారి ఆఫీస్లో ఇలా కూర్చొని ఉంటే గోపి వచ్చాడు. ఆ గోపి ఏంటమ్మా ఏంటి ఏం జరుగుతుంది ఏంటి అంటే, బాబాయ్ ఇట్లా నిజం జరుగుతూ ఉంది, వర్షం అని ఇంకో సినిమా అది ఒకటి వచ్చింది, అది కమిట్ అవుతున్నాను, రాజుగారిది కదా, ఎంఎస్ రాజు గారిది, బాగుంది సబ్జెక్టు అంటా ఉన్నాడు. అరే నిన్ను మళ్ళీ హీరోయిన్ చేస్తాను ఓకేనా అని అన్నా.
మనిషి కూడా తను కూడా హైట్ పర్సనాలిటీ ఉంటారు కదా.
నాకెందుకో ఫస్ట్ టైము తర్వాత ఛాయిస్ ఎవరు నాకు అని చెప్పంటే, ఏమన్నా అసలు ఇంట్లో మనోడు ఉన్నాడు కదా, మనోడిని వదిలేసి నేను ఓ వాళ్ళ చుట్టూ తిరుగుతున్నాను ఏంటి అన్న ఇది స్టార్ట్ అయ్యి నాకు ఏరా ఇట్లా ఉంది చేద్దామా అని. తనకి అప్పటికి అంటే జయము నిజము సక్సెస్తో ఉన్నాడు.
మంచి పేరు వచ్చింది విలన్గా, చాలా మంచి పేరు వచ్చేసింది.
చాలా మంచి పేరేంటి అసలు, అమ్మో.
తెలుగు సినిమాకి మళ్ళీ ఒక పెద్ద విలన్ దొరికాడని కూడా అందరూ వచ్చింది కదా.
అవునవును అవునవును అమోఘమైన పేరు వచ్చింది.
అవును.
సో తేజ చేస్తానంటున్నాడు బాబాయ్ అన్నాడు. తేజ చేస్తున్నాడంటే బ్రహ్మాండం రా, ఎందుకంటే బాగా మంచి పీక్ హీరోగా చేస్తానన్నాడు, మంచి పీక్ పొజిషన్లో ఉన్నాడు తను, నేను ఇంకా కుంటుకుంటూనే ఉన్నాను, సో డెఫినెట్గా అది మంచి ఛాయిస్ రా ఓకే అని చెప్పి అన్నా.
హీరోగా చేస్తానాడా?
దాని తర్వాత రెండు నెలల తర్వాత మూడు నెలల తర్వాత అంటే మేము ఇంకా ఫైనలైజేషన్ దీంట్లోనే ఉన్నాము, దాన్ని ఇంకా డైలాగ్ వర్షన్ రాసుకొని అవి రాసుకొని
ముందర కంప్లీట్ చేసుకుందాం అన్నట్టు మీరే చేసుకుంటున్నారు.
అనే దీంట్లోనే ఉన్నాము, ఎవరు ఇంకా ఎవరు ఇంకా ఎవరు అని. ఆ టైంలో వీడు గోపి వచ్చి, ఆ బాబాయ్ ఇప్పుడప్పుడే చేసేలాగా లేరు, రజనీకాంత్ ఇంకా ఏదో ఇంకా పెద్ద ఛాయిస్ ఏదో అనుకుంటున్నారు ఆయన, పెద్ద పెద్ద అవకాశాలు వస్తున్నాయి, సో మనం చేసేద్దాం అని అన్నాడు. చేసేద్దాం అంటే ఇదిరా కంటెంట్ అని సూక్ష్మంగా చెప్పారు. చాలా బాగుంది బాబాయ్ చేసేద్దాం అని చెప్పాను.